పౌలు ఒక సాక్ష్యం చెప్పాడండి. నేను నాతో కూడా ఉన్నటువంటి రెండు వందల డెబ్భై ఆరు మంది వాడలో ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్ని దినాలు సూర్యుడైనను నక్షత్రాలైనను కనిపించలేదు. మా దగ్గర ఉన్నటువంటి సరుకులని వాడను తేలిక చేయడానికి మా దగ్గర ఉన్న సరుకులను మేము సముద్రంలో మా చేతులతోనే పడేసాం. అయినా బ్రతుకుతామనే ఆశలు లేవు. ప్రాణాలతో బయటపడతామనే ఆశను మేము బొత్తిగా కోల్పోయాం. చచ్చిపోవడానికి నిర్ణయం తీసుకున్నాం. చచ్చిపోతాం, ఇక ఇంటికి వెళ్ళలేము, భార్య బిడ్డల ముఖాలు చూడలేమని అనుకున్నాం. కానీ దేవుడు నాకు ప్రత్యక్షమై, పౌలా, రేపు నువ్వు కైసరుని ఎదుట నిలవాలని నేను నిర్ణయించాను. నీవు నీతో ఉన్న రెండు వందల డెబ్భై ఆరు మంది ఎవరు చచ్చిపోరని చెప్పు. అదేంటి ప్రభువా, సూర్యుడు కనిపించట్లేదు నాయనా, నక్షత్రాలు కనిపించటం లేదు, తినడానికి సరుకులు లేవు, తుఫాన్లో ఉన్నాం, వాడ బ్రద్దలయ్యే పరిస్థితుల్లో ఉంది, మేము నిలుచున్నా కూర్చున్నా ఈ వాడ కూడా మొక్కలయ్యే పరిస్థితుల్లో ఉంది. సూర్యుడు కనిపించకపోవచ్చు, నక్షత్రాలు లేకపోవచ్చు, చీకటి అలముకోవచ్చు, నీ దగ్గర తిండి లేకపోవచ్చు, నువ్వు కూర్చున్న వాడ కూడా ముక్కలైపోవచ్చు, ముక్కలైపోయింది. కానీ నేనున్నాను కదా నీతో, నువ్వు బ్రతుకుతావు, నీతో ఉన్నవారు బ్రతుకుతారు. వెంటనే లేచి దర్శనం చెప్పాడు వారికి. అయ్యా, వాడ ముక్కలైపోయింది, మనం ఏదో ఒక చెక్క ముక్క పోట్టుకొని బయటికి వెళ్ళి బ్రతుకుతాం, మనం చనిపోం అంటే వాళ్ళు అంటారు, ఇది జరిగిద్దా పాస్టర్ గారు అన్నారు. మనము కూర్చున్న వాడ బ్రద్దలవచ్చు అంటే అది కూడా మనకు ఆధారం లేకపోవచ్చు, కానీ దేవుని ఆధారం మనకుంటుంది. ఈ రెండు వందల డెబ్భై ఆరు మంది ప్రాణాలలో ఎవ్వడ ప్రాణం పోదు. ఎందుకు అంటే నన్ను బట్టి దేవుడు మిమ్మల్ని బ్రతికిస్తాడు, మీలో విశ్వాసమున్నా లేకపోయినా. ఎందుకంటే నేను కైసరుని ఎదుట నిలవాలని దేవుడు నిర్ణయించాడు అన్నాడు. అలాగే వారు రెండు వందల డెబ్భై ఆరు మంది ఒక్కర ప్రాణం కూడా పోలేదు. నడి సముద్రములో వాడబ్రద్దలైతే అందరూ బ్రతికి బట్టగట్టి వచ్చి ఒక దీపాన్ని ఆశ్రయించి అక్కడ చలి కాసుకొని, చలిలో నరాలు పీక్కుపోతున్న చలి బ్రతికి వచ్చారు. దేవుడు వారితో ఉన్నాడు కనుక బ్రతికాడు.
నీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉండొచ్చు, దారి తెలియని పరిస్థితిలో ఉండొచ్చు. అప్పు ఎలా తీర్చుకోవాలి, బ్రతికి ఎలా బట్టకట్టాలి, అసలు ఏంటి మాకు రీజన్ ఏమిటి, ఎక్కడి నుండి వస్తుంది డబ్బు, ఎలా బ్రతకగలం, ఎలా జీవించగలం? నీకు కనుసూపు మేరలో నీకు మార్గం తెలీదు, కానీ కనుచూపు మేరలో చూడ్డానికి ఎప్పుడు ప్రయత్నం చేయమాక. నీకు ముందు దారి క్లియర్ క్లియర్ అయిందిగా, ఆ నాలుగు అడుగులే, మిగతా నాలుగు అడుగులు దేవుడు క్లియర్ చేస్తాడు, ఇంకా దారి దారి క్లియర్ చేస్తాడు. నువ్వు నడుస్తూనే ఉండు, నీ జీవితం గమ్యానికి చేరుతుంది. దేవుడు నీతో ఉన్నాడు. నిన్ను కాసేపు నిన్ను పట్టుకొని కాసేపు విడిచిపెట్టే పాత నిబంధన భక్తుడు కాదు నువ్వు. యేసు రక్తములో కడగబడిన కొత్త నిబంధన భక్తుడివి.
భక్తుడివి,
యేసు రక్తములో కడగబడిన వాడివి, ధర్మశాస్త్ర భక్తుడు కాదు నువ్వు.
వాడివి.
నువ్వు క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వాడివి.